Hi guys, welcome back to my channel. కొంచెం కోల్డ్ అయ్యిందండి, సో అందుకే నా వాయిస్ అలా ఉంది. So please don't mind. ఇవాళ మీకు ఒక easy and healthy breakfast recipe చూపిస్తాను. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఏం లేదండి, ఒక కప్ ఉప్మా రవ్వ, ఒక కప్ పెరుగు అండ్ ఒక కప్ వాటర్. ఈ మూడు ఈక్వల్గా తీసుకొని మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత దాంట్లోకి మనకు తగినంత సాల్ట్ వేసుకోవాలి. కావాలంటే మనం ఆనియన్స్ కానీ లేకపోతే క్యారెట్ ఇవి కూడా వేసుకోవచ్చు. కొంచెం కారంగా కావాలి అనుకుంటే పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ కొంచెం క్యారెట్ వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు వేసుకోలేదండి, ఎందుకంటే మా బాబు కూడా తినాలి కాబట్టి. ఒకవేళ పచ్చిమిరపకాయ మధ్యలో వచ్చింది అనుకోండి అసలు మొత్తానికి తినడం మానేస్తాడు. సో అందుకని నేను మిర్చి అవాయిడ్ చేస్తాను. ఇది చాలా హెల్తీ రెసిపీ అండి. ఇప్పుడు మనకి సపోజ్ ఇంట్లో దోశ బ్యాటర్ కానీ ఇడ్లీ బ్యాటర్ కానీ లేనప్పుడు చాలా త్వరగా చేసేసుకోవచ్చు అండ్ టైం సేవింగ్ కూడా. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. రెగ్యులర్గా దోశ ఇడ్లీ అంటే వాళ్ళకి బోర్ కొడుతుంది కదా, సో డిఫరెంట్గా ఇలా ట్రై చేసి పెట్టండి, వాళ్ళు కూడా ఇష్టంగా అండ్ త్వరగా కూడా తింటారు. అండ్ ఇవాళ karthikapournami కదండి, నేను కూడా ఇంట్లో వర్క్ అంతా త్వరగా ఫినిష్ చేసుకొని టెంపుల్కి వెళ్ళాలని ఈ రెసిపీ సెలెక్ట్ చేసుకున్నాను. ఇదైతే త్వరగా అయిపోతుంది కదా. మా బాబుకైతే లేచిన వెంటనే కావాలండి ఫుడ్ ఏదో ఒకటి. ముందు వాడికి పెట్టేశానంటే నన్ను కొంచెం పని చేసుకొని ఇస్తాడు. అండ్ నేను ఇక్కడ లాస్ట్లో లైట్గా కారం వేసుకున్నాను, ఎందుకంటే మరీ చప్పగా ఉన్నా కానీ తినలే కదా, అందుకే కొంచెం లైట్గా వేసాను. సో చూసారు కదా, టెక్స్చర్ అనేది అలా ఉండాలి. ఇది మొత్తం కలిపేసుకొని ఒక 2 మినిట్స్ పక్కన పెట్టుకున్నాను. సో ఇప్పుడు పెనం పెట్టుకొని లైట్గా నెయ్యి వేసుకున్నాను, ఎందుకంటే ఫస్ట్ది కాబట్టి కొంచెం కింద అతుక్కుంటుందేమో అని భయం, అందుకని లైట్గా నెయ్యి వేసుకున్నాను. ఇప్పుడు మనము ప్యాన్ కేక్స్ ఎలా వేసుకుంటామో సో అట్లానే వేసుకోండి, చిన్న చిన్నగా. లైట్గా ఆయిల్ వేసుకోండి పైన. ఇది వేసుకున్నాక స్టవ్ కొంచెం సిమ్లో పెట్టుకోండి, ఎందుకంటే ఇది కొంచెం ఉడకడానికి టైం పడుతుంది అనమాట. సో ఇలా ఇంకా మనకు కావాల్సినన్ని వేసుకోవడమే. ట్రై చేయండి, బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పిల్లలనే కాదు మనకు కూడా బాగా నచ్చుతుంది, టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. ఆనియన్స్ మిర్చి వేసుకుంటే కనుక మనకి సైడ్ పచ్చడి కూడా ఏం అవసరం లేదు.
ఇంకా ఇది మా బుడ్డోడికి తినిపించేసిన తర్వాత నేను ఇంకా హౌస్ అంతా నీట్గా క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకొని గడపలకి పసుపు కుంకుమ ఇవన్నీ పెట్టుకొని బయట కూడా ముగ్గేసుకున్నాను. నా దగ్గర ముగ్గు లేదండి, అందుకే చాక్ పీస్తోనే వేశాను. అయినా ఆ రాయల మీద అసలు చాక్ పీస్తో వేసినా కానీ సరిగ్గా కనిపించదు. ఇంటికి వెళ్ళినప్పుడల్లా తెచ్చుకుందాం అనుకుంటా కానీ అలానే మర్చిపోతున్నాను. ఇంకా పనులన్నీ అయిపోయిన తర్వాత నేను ఇంకా దేవుడికి దీపం పెట్టేసుకున్నాను. నార్మల్గా దీపం అయితే రోజు పెట్టుకుంటానండి. ఇంకా ఇంట్లో పూజ చేసుకొని గుడికి వెళ్ళి ఒత్తులు కూడా వెలిగించేసి వచ్చేసాను. Hope you guys like this video. Please do like, share and subscribe. Bye.